మన చిత్రసీమ రంగం ఓ మాట చెప్పినట్లు సినిమా రంగం ఏమీ వడ్డించిన విస్తరి కాదు. ప్రతి ఒక్కరూ ఇండస్ట్రీలోకి తమ నటనని, టాలెంట్ని నమ్ముకొని వచ్చి టాలెంట్తో ప్రూవ్ చేసుకుంటూ స్టార్ హీరోస్గా ఎదిగిన వాళ్ళు, ఎదుగుతున్న వాళ్ళు ఎందరో. కాకపోతే ఇదే సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఇంకొక విషయమే సినీ వారసత్వం. తాతలు తండ్రులు ఇండస్ట్రీలోకి అడుగు పెడితే వాళ్ళ పేరు చెప్పుకొని సినీ వారసులుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి వాళ్ళు కూడా తమ నటనతో స్టార్ హీరోస్గా నేటికి రాణిస్తున్న వైనం. ఇదంతా సినిమా రంగంలో సర్వసాధారణమే అయినప్పటికీ ఇదే సినిమా రంగంలో వారి కుటుంబాల్లో నుంచి కూడా చాలా మంది ఆ ఇంటి పేరు చెప్పుకొని ఆ ఇంటి కుటుంబ సభ్యులమంటూ అన్నలము, తమ్ముళ్ళము, చెల్లెలము, బావలము, మామలము అంటూ ఎందరో నటన మీద ఉన్న ఆసక్తితో అడుగుపెట్టి తమ నటనతో అలరించే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు సరిగ్గా అలానే ఓ ప్రముఖ స్టార్ హీరో కుటుంబం నుంచి బావమరిదిగా అడుగుపెట్టి తన నటనతో ఈ మధ్య కాలంలోనే మోస్ట్ ఎంటర్టైన్మెంట్ మూవీగా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. మరింతకీ ఆ వ్యక్తి ఎవరో కాదండి, స్వయాన మన global star hero junior N T R గారి బావమరిది మరియు జూనియర్ ఎన్టీఆర్ గారి భార్య లక్ష్మీ ప్రణతి గారి తమ్ముడు నితిన్ కూడా Tollywood ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టిన సంగతి. నితిన్ Tollywood ఇండస్ట్రీలో ఆయ్ అన్న సినిమాతో అడుగుపెట్టాడు. ఈ మధ్య కాలంలో వచ్చిన సినిమాల్లో మోస్ట్ ఎంటర్టైన్మెంట్ మూవీగా ప్రేక్షకుల ఆదరాభిమానాలను అందుకోవడం మాత్రమే కాదు, మంచి సక్సెస్ టాక్తో దూసుకెళ్లిన సినిమా ఇది. ఈ సినిమా ప్రేక్షకులందరినీ బాగా అలరించింది. అయితే ఈ సినిమాతో లక్ష్మీ ప్రణతి తమ్ముడు హీరో నితిన్ మంచి గుర్తింపు సంపాదించుకుని ప్రస్తుతానికి వరుస సినిమా ఆఫర్లతో చాలా బిజీగా ఉన్నట్లుగా తెలుస్తోంది. మరి ఇలాంటి నేపథ్యంలోనే మొట్టమొదటిసారిగా ఎన్నో మీడియా ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో లక్ష్మీ ప్రణతి తమ్ముడు మరియు జూనియర్ ఎన్టీఆర్ గారి బావమరిది నితిన్ మనకు తెలియని ఎన్నో వ్యక్తిగత విషయాలను కూడా షేర్ చేసుకుంటూ వచ్చాడు. అలా అతడు షేర్ చేసిన విషయం ముఖ్యంగా తన అక్క లక్ష్మీ ప్రణతి గురించి జూనియర్ ఎన్టీఆర్ గారి బావమరిది నితిన్ బయటపెట్టిన షాకింగ్ నిజం ఏంటో తెలిస్తే మనందరం నోరెట్టలు పెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే ఆయ్ సినిమా సక్సెస్ మీట్ తర్వాత ఎన్నో టీవీ ఛానల్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అడిగిన ప్రశ్నల సమాధానంగా మీరు జూనియర్ ఎన్టీఆర్ గారి బావమరిది, జూనియర్ ఎన్టీఆర్ గ్లోబల్ స్టార్, అలాంటి ఆయన మీకు సినిమాల విషయంలో ఏవైనా సలహాలు ఇస్తారా, మీ మధ్య ఎలాంటి రిలేషన్షిప్ బాండింగ్ ఉంది అని అడగ్గా ఇక హీరో నితిన్ చెప్పుకొస్తూ సినిమాల గురించి చాలా తక్కువగా మాట్లాడుకుంటామని, పైగా ప్రత్యేకంగా ఇలా నటించాలి అన్నది తన బావగారు అయిన జూనియర్ ఎన్టీఆర్ గారు ఎప్పుడూ చెప్పలేదని, ఏదైనా మాటల సందర్భంలో సినిమా విషయం గురించి వస్తే అందులోనూ తాను నటించిన ఆయ్ సినిమా గురించే తాను మాట్లాడాడు. ఆ సినిమాలో తను నటించిన కొన్ని కొన్ని సీన్స్ గురించి చెప్పడం, పైగా ఏవైనా కొన్ని అబ్జర్వేషన్స్ ఉంటే వాటి గురించి మాట్లాడుకున్నాం, నేను కూడా నెక్స్ట్ టైం అలాంటివి రిపీట్ చేయకుండా చూసుకుంటూ వచ్చాను అని చెప్పాడు.
ఇక మరీ ముఖ్యంగా మరి స్టార్ హీరో భార్య మీ అక్క లక్ష్మీ ప్రణతి గారి గురించి చెప్తారా? ఎందుకంటే ఆవిడ ఎప్పుడూ మీడియాలో పెద్దగా కనిపించదు, పైగా చాలా కామ్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎప్పుడు చాలా తక్కువగా కనిపించినప్పటికీ ఎవరితోనూ పెద్దగా మాట్లాడుతున్నట్టు కూడా అనిపించదు. మరి మీ అక్కతో మీ బాండింగ్ ఎలా ఉంటుంది అని అడగడం జరిగింది. ఇక దానికి హీరో నితిన్ చెప్పుకొస్తూ తన అక్క అయిన లక్ష్మీ ప్రణతితో బాండింగ్ మిగతా మాదిరిగానే ఇంట్లో సాధారణంగా అక్క తమ్ముళ్ళు ఎలా ఉంటారో అలానే ఉంటామని, అవును తన తనతో పోల్చుకుంటే తన అక్క చాలా రిజర్వ్డ్గా ఉంటుందని, పెద్దగా ఎవరితో మాట్లాడదు, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో తప్ప బయటకు వస్తే ఎవరితోనూ మాట్లాడదు, చాలా తక్కువగా మాట్లాడుతూ ఉంటుంది. అందుకే తను ఎక్కడ కనిపించినా పెద్దగా మాట్లాడుతున్నట్టుగా ఉండదు, తను చాలా రిజర్వ్డ్గా చాలా కామ్గా ఉంటుంది అంటూ మరి జూనియర్ ఎన్టీఆర్ గారి బావమరిది ఆ సినిమా హీరో లక్ష్మీ ప్రణతి వాళ్ళ తమ్ముడు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు అభిమానులందరినీ ఆకట్టుకుంటుంది. మరోపక్క జూనియర్ ఎన్టీఆర్ గారు కనిపించిన సందర్భాల్లో పలు సందర్భాల్లో జూనియర్ ఎన్టీఆర్ గారి పక్కన లక్ష్మీ ప్రణతి కూడా కనిపించిన ఆయన. అయితే ఎన్నో సందర్భాల్లో ఆవిడ కనిపించినప్పటికీ పెద్దగా ఎవరితోనూ మాట్లాడుతున్నట్టుగా కనిపించకపోవడంతో మొట్టమొదటిసారిగా హీరో నితిన్ తన అక్క లక్ష్మీ ప్రణతి గురించి వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు అభిమానులందరినీ ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.